Praise the lord. మన రక్షకుడు పరిశుద్ధుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన రక్షకుని పేరట ప్రైజ్ the lord. దేవుడు కనుక ఒక మాట ఇస్తే ఆ మాటని దేవుడు ఎప్పుడు కూడా తప్పిపోనివ్వడు. పరిస్థితుల ప్రభావం వల్ల అబ్బా పోతే పోనీలే అని దేవుడు పరిస్థితులకు లోబడి ఆయన యొక్క మాటని నెరవేర్చకుండా ఉండడు. ఆయన శక్తి ఆయన కార్యాల ద్వారా బయటకు వస్తూ ఉంటుంది. దావీదు జీవితంలో దావీదేమో జీవితకాలం అంతా దేవుని ముందు నిలబడగలిగేంతగా నీతిగా ఉన్నాడు, ఒక్క విషయంలో తప్పించి. అది ఊరియా భార్య విషయంలో, బత్షెబ విషయంలో తప్పించి మిగిలిన జీవితకాలం అంతా కూడా దేవుని ముందు నిలబడాలంటే నీతిమంతుడై ఉండాల. ఆ నీతిని దావీదు జీవితకాలం అంతా నిలుపుకోవడం. జీవితకాలం అంతా దావీదు దేవునికి నీతిమంతుడిగా కనిపించి ఒక్క విషయంలోనే దావీదు తప్పిపోయినట్టు కనపడుతుంది. రాయబడింది ఈ మాట కూడా. దావీదు తర్వాత ఉన్నటువంటి సంతానం చేసినటువంటి తప్పులను బట్టి దేవుని యొక్క ఉగ్రత దావీదు యొక్క గర్భవాసంలో పుట్టినటువంటి వారిని చంపేయాల, వాళ్ళు చేసినటువంటి పాపము భయంకరంగా ఉంటా ఉంది, చంపేయాల వాళ్ళని అని దేవుడు ఆలోచన చేస్తే దావీదుకి ఇచ్చిన మాట గుర్తొచ్చింది. దావీదుకి ఇచ్చిన మాట గుర్తొచ్చింది. గుర్తొచ్చి ఆగిపోయాడు. ఆయన శక్తి సంపన్నుడు, ఆయన యొక్క మాట తప్పక నెరవేరుతుంది. ఆ దావీదు అనేటువంటి మనుషుడు బ్రతికి లేడు, అప్పటికే చనిపోయి ఉండు. చనిపోయినటువంటి ఆ నీతిమంతుని యొక్క నీతిని జ్ఞాపకం చేసుకొని దావీదుకు నేను వాగ్దానం చేశాను. ఏమని వాగ్దానం చేసిన అంటే, నీ సంతానము ఎప్పటికీ రాజ్యాధికారాన్ని కలిగి ఉంటారు, రాజ్యాధికారాన్ని కలిగి ఉంటారని దావీదుకి దేవుడు వాగ్దానం చేస్తే, ఆ తర్వాత ఉన్నటువంటి దావీదు సంతానం చేసినటువంటి తప్పులను బట్టి దేవుడు శిక్షించి వారిని చంపేటువంటి పరిస్థితి వచ్చింది.
అంతటి పరిస్థితి వచ్చింది. అయినా కానీ దేవుడు కనికర స్వరూపుడు కదా, కనికరం కలిగిన దేవుడు కదా. ఆ ఒక్క మనుషునికి చేసిన వాగ్దానం నిమిత్తం ఏమీ చేయకుండా మౌనంగా చూస్తూ ఉన్నాడు. కానీ దేవునికి మహిమ కలుగును గాక. ప్రతి మాసం కూడా బలలో చేస్తూ ఉంటాం. కొన్ని సంఘాల్లో మాసానికి ఒకసారి, కొన్ని సంఘాల్లో వారం వారం, కొన్ని సంఘాల్లో అయితే వారం తప్పించి వారం, ఎప్పుడైనా సరే బలలో చేయి వేస్తూ ఉంటారు. చేయి వేసినప్పుడు దేవుని రక్త మాంసాల్లో భాగమైనప్పుడు వెనుక జరిగినటువంటి తప్పులు ముందు రోజుల్లో సాధ్యమైనంత వరకు జరగకుండా చూసుకుంటా సంవత్సరాలు గడిచే కొందికి పరిపూర్ణతను సంతరించుకోవాలి. అపరిపూర్ణత కాదు, పరిపూర్ణత. అపరిశుభ్రంగా ఉండటం కాదు, పరిశుభ్రంగా ఉండాలి. అపరిశుభ్రంగా ఉండటం అనేది అంతకు ముందున్నటువంటి జీవితానికి సరిపోయింది. పరిశుభ్రంగా, పవిత్రంగా, నీతిగా బలలో చేవేస్తూ ఎదుగుతూ ఉండాలి. ఆమె దేవుని ముందు ఆయన ఎన్నిసార్లు కనికరం చూపించి విడిచిపెట్టినా సరే ఆ దేవుని కనికరాన్ని, దేవుడు గొప్పోడు కదా, కనికరం కలిగిన దేవుడు కదా అని చెప్పి దేవుని మాట దేవునికి అప్పచెప్పి చేసే పనులు చేస్తూ ఉంటే మన గురించి చేసేటువంటి ప్రార్థనలు అవి ఏం చేస్తాయి అంటే, ఈ అనీతి మంతులైన వారు, నీతి మంతులుగా ఉండవలసినటువంటి వారు అనీతి మంతులుగా ఉంటా ఉంటే వాళ్ళ ప్రార్థన కాపాడుతూ ఉంటుంది, వారి ప్రార్థన కాపాడుతూ ఉంటుంది. కాబట్టి కనుకనే గుర్తుకు చేస్తూ ఉన్నా, దేవుని రక్త మాంసాల్లో భాగమైనప్పుడు భాగముగా ఉండాల్సినటువంటి పరిస్థితి తప్పక వస్తుంది ప్రతి ఒక్కరికి. వచ్చినప్పటి నుంచి సంవత్సరం సంవత్సరానికి మనం ఏమైతా ఉండాలంటే దేవుని యొక్క నీతిని సంతరించుకుంటా ఉండాలి. ఊబిలో కూరుకుపోవటం కాదు, అంతకు ముందు ఉన్నటువంటి ఏదంటే అనీతి మంతులుగా అప్పుడున్నటువంటి భయంకరమైన జీవితం కంటే ఇంకా భయంకరమైన జీవితం బల్లలో భాగం అయ్యుండి కలిగి ఉండకూడదు. అది దేవుని చిత్తం కాదు. దేవుని యొక్క చిత్తం ఏమిటంటే, అల్లా నీతిమంతుడు ఉన్నాడుగా దావీదు, దావీదుకు లాగా ఉండాలి. ఇప్పుడున్నటువంటి దావీదు యొక్క సంతానము దేవుని చేత చంపబడవలసినటువంటి మనుషులు. దేవుడు ఏమంటా ఉన్నాడో చూడండి. వాళ్ళ గురించి దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. రెండవ దినవృత్తాంతాల గ్రంథము 21వ అధ్యాయము 7వ వచనం. అయినను యెహోవా తాను దావీదుతో చేసిన నిబంధన నిమిత్తమును అతనికిని అతని కుమారులకును నిత్యము దీపమిచ్చెదనని చేసిన వాగ్దానం నిమిత్తమును దావీదు సంతతిని నశింపజేయుటకు మనస్సు లేక ఉండెను. దేవుడు ఏమని ఆలోచన చేస్తా ఉన్నాడంటే హృదయంలో అనుకుంటా ఉన్నాడు. అయినా సరే యెహోవా తాను దావీదుతో చేసిన నిబంధన నిమిత్తమును అతనికిని అతని కుమారులకును నిత్యము దీపమిచ్చెదనని చేసిన వాగ్దానము నిమిత్తమును దావీదు సంతతిని నశింపజేయుటకు మనస్సు లేక ఉండెను. దావీదు తర్వాత వచ్చేటువంటి వారు భయంకరమైనటువంటి తప్పిదాల్లో పడి చేసినటువంటి ఆ తప్పులను బట్టి దేవుని చేత సంహరించబడాల్సినటువంటి మనుషులు, దేవుని చేత మొత్తబడవలసినటువంటి మనుషులు. అటువంటి మనుషుల గురించి దేవుడు ఆలోచన చేస్తా ఉన్నాడు. నేను దావీదుకు వాగ్దానం చేశాను. దావీదు సంతానానికి చేసినటువంటి వాగ్దానము నిత్యము కూడా వారికి ఒక దీపం అనేది సింహాసనం మీద కూర్చుండబెడతా, ఒక మనుషుడిని సింహాసనం మీద ఎప్పటికీ కూర్చుండబెడతా అని దేవుడిచ్చిన వాగ్దానం. మరి దావీదు సంతానం తప్పు చేశారని చెప్పనని దేవుడు చంపేసుకుంటా పోతే ఆ నీతిమంతుడైనటువంటి నీతికి తగినటువంటి వాగ్దానము ఎలాగ నెరవేరుతుంది? అందుకే దేవుడు ఏం చేసినంటే కళ్ళు మూసుకున్నాడు. వాళ్ళు ఉన్నారు కదా, దావీదు సంతానం చేసేటువంటి, దావీదు గర్భవాసంలో వచ్చినటువంటి ఆ తర్వాత ఉన్నటువంటి దావీదు కుమారులైనటువంటి వాళ్ళు సంహరించబడకుండా దేవుడు కళ్ళు మూసుకున్నాడు. వాళ్ళు ఎన్ని తప్పులైనా చేయరు, ఎందుకంటే అక్కడ దావీదుకు దేవుడు వాగ్దానం చేసేవాడు. దేవుడు మనకు చేస్తూ ఉన్నటువంటి నేటి అనుదిన వాక్య ధ్యానంలో భాగంగా దేవుని వాగ్దానం ఏమిటంటే, దేవుడు కనికరము కలిగిన దేవుడు. ఆయన కనికరము ఆయన సమస్త కార్యాల మీద కనబడతా ఉంది. దేవుడు రాజుగా అభిషేకించినటువంటి దావీదు జీవితంలో ఆయన కనికరం కనబడతా ఉంది. మనం బల తీసుకుంటానే ఉన్నాం, తప్పుల్లో చిక్కుంటానే ఉన్నాం. చేసే ప్రార్థనలో మన జీవితంలో ఆయన కృపను మన నుంచి ఎడముగా ఉండకుండా మనకు దగ్గరగానే చేస్తూ ఉంది.
మన జీవితాల్లో, మన యొక్క పరిస్థితుల్లో, మన యొక్క పనుల్లో ఆయన కృప మనకి ఎడముగా లేదు, దగ్గరగానే ఉంది అని ఆయన యొక్క కృప, ఆయన యొక్క కనికరము మన జీవితంలో మనకు ఎదురైతేనే ఉంది. ఒకసారి దేవుడు కళ్ళు మూసుకుంటే ఆయన ఇచ్చినటువంటి మాట ప్రకారంగా ఉన్నటువంటి వారిని చూస్తే ఎవరున్నారని చూస్తే నాకు తెలిసి ఎవరు ఉండరు. ఆమేన్. దేవునికి మహిమ కలుగును కాక. దేవుని వాక్యానుసారమైనటువంటి జీవితాన్ని కలిగి ఉన్నారని మనం చూస్తే, ఎవరున్నారని చూస్తే ఒక్కరు కూడా ఉండరు. అది అందరికి తెలిసినటువంటి విషయమే. ఆయన కనికరము ఆయన యొక్క కార్యాలన్నిటి మీద కనపడతా ఉంది. ఆయన నాకున్నటువంటి నీతిని బట్టి నేను ఈరోజు సూర్యుడిని చూశా అని ఒక్కళ్ళని చెప్పమానంటే చూద్దాం. ఈరోజు పొద్దున సూర్యుడిని చూసినటువంటి వారందరూ కూడా ఒక్కళ్ళని చెప్పమానండి, నాకున్న నీతిని బట్టి నేను ఈరోజు సూర్యుడిని చూశా, ఒక్కరిని చెప్పమానండి, చెప్తారా? నోరు కాదు కదా, కనీసం హృదయంలో కూడా ఆలోచన చేయటానికి భయపడతారు. నోరుతో చెప్పటం కాదు, నోరుతో చెప్పటం పక్కకు పెడితే హృదయంలో ఆ ఆలోచన చేయటానికి కూడా భయపడతారు. ఎవరికి ఉంది దేవుని నీతి? ఎవరికి లేదు. కానీ ఆయన కనికరము ఈ మనుషులందరి మీద, నీతి లేనటువంటి వారు, దేవుని బలలో చేయి వేసేటువంటి వారి మీద కూడా ఉంటానే ఉంది. దేవుని బలలో చేయి వేసినంత మాత్రాన మనం ఒక్కసారిగా పోయి దేవుని పక్కన కూర్చునే అంత నీతిని మనం సంపాదించలేం, లేదు కూడా మనకి. ఆయన కనికరమును బట్టే ఆయన కార్యాల మీద ఆయన యొక్క వాత్సల్యత కనపడతా ఉంది. మనం చూస్తూ ఉన్నామంటే ప్రతి దినము కూడా ఆయన ఇచ్చినటువంటి కనికరమును బట్టే జీవిస్తా ఆయనను వెంబడిస్తా ఉన్నాం. అయితే దావీదు కుమారుల వలె ఆ పరిస్థితుల్లో పడి దేవుడు ఆలోచన చేసేదాకా తీసుకుని రావద్దు, దేవునికి అవకాశం ఇవ్వద్దు. ఆమేన్. దేవునికి అవకాశం ఇవ్వద్దు. దేవుడు ఆలోచన చేస్తా ఉన్నాడు. దావీదు సంతానం విషయంలో ఆలోచన చేస్తా ఉన్నాడు. దావీదుకు నేను వాగ్దానం చేసినా కదా, ఇప్పుడున్నటువంటి వీళ్ళను గనక వారు చేసినటువంటి అపరాధాలను బట్టి వారిని సంహరిస్తే దావీదుకి ఇచ్చిన వాగ్దానం ఎటు పోవాలా అని ఆలోచన చేస్తా ఉన్నాడు. కానీ మనము దేవునికి ఆలోచన రానివ్వద్దు. దేవుడు అట్లాగా మన గురించి ఆలోచన చేసేటువంటి పరిస్థితి మనం తీసుకురావద్దు. ఆమె గట్టిగా ఉండాలి, సాధ్యమైనంత వరకు, సాధ్యమైనంత వరకు సాధ్యమవుతుంది. పరిశుద్ధాత్ముడు ఉన్నాడు కదా, ఆయన వచ్చి మీద నిలబడిందంటే గిరాటేస్తాడు.
రౌండ్ తిప్పిస్తాడు లోకాన్ని. పరిశుద్ధాత్మని చేత మనము జయించగలం. ఆమేన్. పరిశుద్ధాత్మని చేత లోకమందున్నటువంటి అనీతి కార్యాలు, దేవునికి విరోధమైనటువంటి వాటిని జయించగలిగి నీతిమంతులుగా తీర్చబడతాం. ఆమేన్. ఈరోజు మనకి దేవుడు చేస్తూ ఉన్న వాగ్దానాన్ని ధ్యానించుకుందాము. ఈరోజు దేవుని వాగ్దానము 145వ కీర్తన 9వ వచనం. ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల మీద ఉన్నవి. దేవుని కనికరము దేవుని యొక్క సమస్త కార్యాల మీద ఉన్నది కనుకనే ఆయన ఆలోచన చేసినా సరే, ఆయన దావీదు కుమారుల విషయంలో ఆలోచన చేసినా సరే వాళ్ళు బతికి బట్టగట్టారు. ఇప్పుడు మనం కూడా అదే స్థితిలో ఉన్నామంటే కారణం ఏంటంటే ఆయన యొక్క కనికరం అనేది మన మీద ఉంటా ఉంది. ఆమేన్. దేవునికి స్తోత్రం. సమస్తమైనటువంటి మేలులు చేయటానికి సమర్థుడైన దేవునికి మహిమ కలుగును గాక. ఆయన కనికరము మన మీద ఉండగా ఆ కనికరమును పొందుకొని ఆయనలో పరిశుద్ధాత్మల చేత ముద్రించబడదాం. అలాగా ప్రార్థించుకుందాం. సర్వోన్నతుడు ఉన్న తండ్రి, భూమి ఆకాశములకు అధిపతి ఉండి మీ పరిశుద్ధాత్మనిచ్చిన పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధాత్మను పొందుకొని అనుదినము కూడా నాయన వాక్యానుసారమైనటువంటి జీవితమును కలిగి జీవించుటతో పాటుగా నీ చేత నీతిమంతులముగా స్థాపించబడి నువ్విచ్చినటువంటి కనికరంలోని అయా కృప చేత మా జీవితాలు నిలబడుచు ఉండగా ఈ జీవితాలను తండ్రి మీకు అనుకూలమైనటువంటి జీవితాలుగా మీ పరిశుద్ధాత్మ చేత ముద్రించమని, స్థిరమైనటువంటి మీ పరిశుద్ధాత్మని యొక్క సహవాసమును మాకు అనుగ్రహించుమని, మా అపరాధములను బట్టి మా యొక్క వ్యర్థమైనటువంటి తలంపులను బట్టి మీ పరిశుద్ధాత్మను మా యొద్ద నుంచి తీసివేయక మీ కృప కలిగిన నామమును బట్టి కనికర స్వరూపుడా, మీ కనికరము సమస్త కార్యముల మీద ఉన్నదని లేఖనము సెలవిస్తూ ఉండగా మా జీవితాల్లో తండ్రి మీ కనికరమును కనపరచుచు దావీదు కుమారుల ఎడల చూపినటువంటి గొప్ప వాత్సల్యతను కనపరిచి నీ వాగ్దానమును నిన్ను బట్టి నీవు నెరవేర్చమని మాకు దేవుడవు తండ్రివి, కృప కలిగినటువంటి మా విమోచకుడవు, సమస్త మహిమను మీకు ఆపాదించి ఈ మనవులు మీ పాదముల యొద్ద చేర్చి యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుడై ఉన్న దేవుని కృప నిత్యము మనకు తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్.